నిన్న జరిగిన పహల్గామ్లో జరిగిన దారుణాతి దారుణమైన దుర్మార్గపు పని, పాకిస్తాన్ దుండగులు, పాకిస్తాన్ తీవ్రవాదులు మన భారతీయులపై కక్ష సాధింపు ధోరణితో చేసిన దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి దుర్మార్గపు పైన తప్పనిసరిగా స్పందించవలసిన అవసరం ఉంది. అట్లాగే దురదృష్టవశాత్తు మన visakhapatnamలో ఉంటున్న చంద్రమౌళి గారిని కూడా ఆ ఆ తూటాలకి బలైపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఆ వారు మా వ్యక్తిగతమైన ఫ్రెండ్స్, వాళ్ళు సోదరుడు ఇక్కడ visakhapatnamలో పాండురంగపురంలో ఉంటున్నారు. వారు కూడా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. వారు ఇక్కడ visakhapatnam నుంచి పద్దెనిమిదో తారీఖునే వెళ్ళటం జరిగింది. ఆ ఇంత తొందరలోనే ఆ వారిని ఆ పాకిస్తాన్ దుండగులు, దుర్మార్గులు, టెర్రరిస్టులు, పాకిస్తాన్ ప్రేరేపితమైన టెర్రరిస్టులు మన భారతీయుల్ని అంతమొందించడంలో చాలా దారుణంగా చేయటం అనేది మొత్తం యావత్ ప్రపంచం కూడా ప్రపంచం కూడా ఖండిస్తున్న పరిస్థితి ఉంది. పాకిస్తాన్కి తగిన గుణపాఠం ఎన్డీఏ ప్రభుత్వం తెలియజేస్తుందని చెప్పి ఆ మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ చనిపోయిన వారి కుటుంబాలకి మేము ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటాం.